Hellokhammamcity, good morning. మేము అప్లోడ్ చేసే వీడియోలను చూడటానికి హలో ఖమ్మం సిటీ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.
తెలంగాణ రాష్ట్ర రెవెన్యూ, గృహ నిర్మాణం, సమాచార శాఖల మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి పాలేరు నియోజకవర్గం కూసుమంచి క్యాంపు కార్యాలయంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఆ వివరాలు చూద్దాం.
టీఎస్పీఎస్సీ ద్వారా పేపర్లని లీక్ చేయించి వారి తొత్తులకి వారి బంధువులకి ఉద్యోగాలు ఇప్పించటం కోసం నిరుద్యోగ యువతకి ఎలా బలిదానాలు తీసుకుందో ఆనాటి ప్రభుత్వం ఆ టీఎస్పీఎస్సిని పూర్తిగా ప్రక్షాళన చేసి ఈరోజు పేద తమ్ముళ్ళకి, నిరుద్యోగ యువతకి భరోసా కల్పించేలాంటి మంచి కార్యక్రమాలు చేయటం కోసం స్వచ్ఛమైన 24 క్యారెట్ లాంటి టీఎస్పీఎస్సిని ఈ ప్రభుత్వం ఏర్పాటు చేయటమే కాకుండా గ్రూప్ 1 నుంచి గ్రూప్ 4 దాకా వేలాదిగా ఉద్యోగాలకి నోటిఫికేషన్ ఇచ్చి మెగా డిఎస్సి ద్వారా సుమారు 11,062 ఉద్యోగాలకి నోటిఫికేషన్ ఇచ్చి ఇప్పటికే కొన్ని ఎగ్జామ్స్ కూడా పూర్తయ్యాయి. అన్న మాట ప్రకారం ఆర్థికంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఈనాడు ఇబ్బందులు ఉన్నా యువతకి ఉద్యోగాలు ఇచ్చే దాంట్లో ఒక్క అడుగు కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం వెనక వేయటానికి లేదు అనేది ఈ వేదిక ద్వారా తెలంగాణ రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగ యువత యువకులకి మనస్ఫూర్తిగా రాష్ట్ర ప్రభుత్వ పక్షాన నా పక్షాన తెలియజేస్తున్నా. ప్రధాన ప్రతిపక్షం అని చెప్పుకుంటున్న పార్టీ ఏదైతే ఉందో యువతని రెచ్చగొడుతూ మేము 10 ఏళ్లు నిద్రపోయాం, 6 నెలల్లో ఆ ప్రభుత్వం అప్పుడే చేయలేకపోయింది అని రెచ్చగొట్టే భాషలో మానుకోవాలి అని ఈ వేదిక ద్వారా ఆ ప్రధాన ప్రతిపక్షం అని కలలు కంటున్న వారికి కూడా చెప్తున్నా. అంతేకాదు, ఏదైతే ఎక్కడ లిఫ్ట్లు పెట్టినా ఎక్కడ లిఫ్ట్ల ద్వారా రైతులకి మేలు చేసే ఉద్దేశంతో నీళ్ళిస్తామని చెప్పిన ఆనాటి ప్రభుత్వం లిఫ్ట్లకి ఒక స్టోరేజ్ ట్యాంకుల్ని కాళేశ్వరంలో లాగా ఏర్పాటు చేయాల్సి ఉంది. కానీ ఈ సీతారామ ప్రాజెక్టు మీద మటుకు ఎక్కడా ఒక్క టీఎంసీ నీటికి నిల్వ చేసే ఏర్పాట్లు ఆనాటి ప్రభుత్వం చేయలే. అనేక రిజర్వాయర్లకి నామమాత్రంగా ఆనాడు శంకుస్థాపన చేసి రోళ్లపోడ లాంటి చెరువులు వాటిని మళ్ళా డిలీట్ చేయడం జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకొని వ్యవసాయానికి పనికిరాని ప్రాంతాన్ని ఐడెంటిఫై చేసి సుమారు ఒక 10 నుంచి 12 టీఎంసీల రిజర్వాయర్ని ఈ సీతారామ ప్రాజెక్టులో ఏర్పాటు చేయాలి అనేది ఈ ప్రభుత్వం యొక్క ఆలోచనని రూపుదాల్చే విధంగా అధికారుల్ని ఇప్పటికే గతంలో ఇరిగేషన్ శాఖ మంత్రి గారు వచ్చినప్పుడు ఆదేశించారు. ఆ దిశగా అధికారులు పనిచేస్తున్నారు. అదే రకంగా మున్నేరు నీరు ప్రతి సంవత్సరం సుమారు 38 నుంచి 40 టీఎంసీలు నీరు వృధాగా ప్రకాశం బ్యారేజ్ ద్వారా సముద్రంలో కలుస్తుంది. ఆ నీటిని ఈ సీతారామ కెనాల్కి అప్స్ట్రీమ్లో ఒక పాయింట్ ఐడెంటిఫై చేశాం. సుమారు అక్కడ నుంచి ఒక 9.6 కిలోమీటర్స్ ఒక లింక్ కెనాల్ తవ్వితే లిఫ్ట్లతో అవసరం లేకుండా గ్రావిటీతో ఈ 38 టీఎంసీలు నీరు ప్రతి సంవత్సరం పాలేరుకి వచ్చే అవకాశం ఉన్నది అని ఈ మధ్యనే నిర్ధారించుకున్నాం. దాన్ని కూడా తప్పకుండా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి భవిష్యత్తులో ఆర్థికంగా బర్డెన్ కాకుండా ఉండే విధంగా దాన్ని కూడా ఏర్పాటు చేసే దిశగా ఈ ప్రభుత్వం పనిచేస్తుంది. చివరగా ఈరోజు ఏదైతే పరిశీలించామో అధికారుల్ని ఆదేశించాను, యుద్ధ ప్రాతిపదిక మీద పనులన్నింటినీ కంప్లీట్ చేయాలని. ఇంకా కొన్ని ప్రాంతాల్లో కొద్ది కొద్ది ల్యాండ్ ఎక్విజిషన్ పెండింగ్లు ఉన్నాయి. తప్పకుండా రైతన్నలను కూడా సహకరించాలని అభ్యర్థించాను. పాలేరు నియోజకవర్గ రైతుల్ని తప్పకుండా వారు కూడా సహకరిస్తారు. అదే రకంగా ఎస్ఆర్ఎస్పికి సంబంధించింది, ఎస్ఆర్ఎస్పికి గత ప్రభుత్వంలో కుక్క గొంతు గోతుల్లాగా అక్కడొక గొయ్యి అక్కడొక గొయ్యి తవ్వి రైతుల దగ్గర భూములైతే తీసుకున్నారు తప్ప ఆనాడు నీరివ్వలే. అధికారుల్ని దాని మీద కూడా ఆదేశించాను. ఈ సీజన్లోనే పాలేరు నియోజకవర్గానికి ఎస్ఆర్ఎస్పి కాలువ ద్వారా చివరి ఎకరానికి వరకు నీళ్ళిచ్చే కార్యక్రమాన్ని ఈ రాష్ట్ర ప్రభుత్వ పక్షాన చేపట్టబోతున్నాం.
చివరగా ఒకటే చెప్తున్నాను, అది విద్యార్థుల విషయంలో కానీ, రైతన్నల విషయంలో కానీ, యువత విషయంలో కానీ, బడుగు బలహీన దళిత గిరిజన మైనారిటీల విషయంలో కానీ, వయోవృద్ధుల విషయంలో కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆర్థికంగా ఎన్ని ఇబ్బందులు ఉన్నా అన్నిటినీ అధిగమించి ఇచ్చిన ప్రతి మాటని తెలంగాణ బిడ్డకి ఇవ్వటానికి, సంపాదించిన సంపదని పేదోడికి పంచటానికే ఈ ప్రభుత్వం ఉన్నది అని ఈ వేదిక ద్వారా మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
Hello Khammamcity upload చేసే వీడియోలను చూడటానికి హలో ఖమ్మం సిటీ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ బటన్ను క్లిక్ చేయండి. నచ్చితే మీ మిత్రులకు షేర్ చేయండి.